రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక ఛానల్ కె ఆర్కె రెడ్డి యూట్యూబ్ ఛానల్ ఏప్రిల్ నాలుగో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు సన్న చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు గోరు చిక్కుడు కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు వైట్ బీన్స్ కిలో నలభై నుంచి యాభై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో అరవై నుంచి డెబ్బై రూపాయలు వరి వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు ఉజాల వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు పాలెం వంకాయ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు చౌ వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు క్యారెట్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు బీట్రూట్ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు నూకల్ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు బంగాళాదుంప కిలో పది నుంచి పదిహేను రూపాయలు కాకరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు సొరకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు బీరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు పొట్లకాయ కిలో ఏడు నుంచి పది రూపాయలు గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఏడు రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో నాలుగు నుంచి ఐదు రూపాయలు బెండకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు మునక్కాయ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు క్యాప్సికం కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు స్వీట్ కార్న్ కిలో ఐదు నుంచి పదిహేను రూపాయలు కొత్త అల్లం నలభై నుంచి అరవై రూపాయలు పాత అల్లం ఇరవై నుంచి నలభై రూపాయలు టెంకాయలు కిలో ఇరవై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు పచ్చి శనకాయలు కిలో నలభై నుంచి అరవై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు ఉసిరికాయలు కిలో డెబ్బై ఐదు నుంచి ఎనభై ఆరు రూపాయలు దొండకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు వెల్లుల్లి కిలో నూట యాభై ఐదు నుంచి నూట రూపాయలు ఉల్లిగడ్డలు కిలో పదహారు నుంచి ఇరవై నాలుగు రూపాయలు పచ్చబఠాని కిలో డెబ్బై రెండు నుంచి ఎనభై ఐదు రూపాయలు మామిడికాయ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో ఐదు నుంచి పది రూపాయలు బజ్జిమిరపకాయ కిలో నలభై నుంచి యాభై రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా నూట యాభై నుంచి మూడు వందలు రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర వంద నుంచి నూట యాభై రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా నాలుగు వందలు నుంచి నాలుగు వందల యాభై రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా ఐదు వందల పది రూపాయలు పుదీనా యాభై కట్టలు రెండు వందలు రూపాయలు హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టలు రెండు వందలు నుంచి మూడు వందలు రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ రెండు వందలు రూపాయలు టమాటా చెర్రీ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు అరటి పువ్వు కిలో పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు రూపాయలు కందగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు చామగడ్డ కిలో నలభై నుంచి యాభై ఐదు రూపాయలు అలసంద కాయలు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు బెంగళూరు వంకాయ ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు